మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
panipuri ఈ పేరు వినగానే మనకి నోరూరుతుంది. రోడ్డు పక్కన కనపడే chat బండారాలో panipuri చాట్స్ తినడానికి మనం వెనకాడం. నోరు నుంచే ఆ తినుబండారాలు తినేవారికి ఇది ఒక చేదు వార్త అనుకోవచ్చు. పానీపూరిలో ఎన్నో రకాల బ్యాక్టీరియా, ఫంగస్ ఉన్నాయని వైద్యులు చేసిన పరీక్షలో తేలింది. హైదరాబాద్లోని గాంధీ మెడికల్ కాలేజ్కి చెందిన food మెడికల్ డిపార్ట్మెంట్ చేసిన పరీక్షలలో ఈ విషయం వెల్లడైంది. చూడ్డానికి street food బాగానే ఉన్నా వాటిలో వాడుతున్న నీటిలో నలభై ఐదు శాతం, చట్నీతో డెబ్బై ఐదు శాతం కాలుష్యకరమైన ఈకోలి ఉంటుందని, ఇది ఆరోగ్యాన్ని పాడు చేస్తుందని, అంతేకాకుండా ఆరోగ్యం నెమ్మదిగా క్షీణిస్తుందని వైద్యులు తెలిపారు. చాలా చోట్ల వెండలు panipuri చాట్స్ మనకి ప్లాస్టిక్ ప్లేట్లలో పెట్టిస్తారు. అయితే ఆ ప్లాస్టిక్ ప్లేట్లలో తినడం ప్రాణానికి కూడా హానికరమని వైద్యులు తెలిపారు. ఆ తినుబండారాలు తిన్నాక వాటిని పక్కన పడవేస్తాం. శుభ్రత లేని వాళ్ళ వాటిలో ఎక్కువగా ఫంగస్, బ్యాక్టీరియా చేరుతుందని వైద్యులు చెప్తున్నారు. శుభ్రత అనేది ఆ తినుబండారాలలో చాలా ముఖ్యమని, కానీ చాలా బండ్ల దగ్గర శుభ్రత అనేది లోపిస్తుందని, సాధ్యమైనంత వరకు అలాంటి వాటికి దూరంగా ఉండాలని వైద్యులు సూచించారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.